రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గం చందుర్తిలో యూరియా కోసం రైతులు చెప్పులను లైన్ పెట్టుకొని ఎదురు చూడడం రైతుల అవస్థల కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్నా కొరత లేదని దాటవేస్తున్న మతిలేని కాంగ్రెస్ సర్కార్ మాటలపై మండిపడుతున్న రైతులు.
చందుర్తి మండలంలో వివిధ గ్రామాల నుంచి మబ్బుల నాలుగున్నరకు వచ్చి లైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది యూరియా కోసం రైతులు. వారిని దృష్టిలో పెట్టుకొని యూరియా కొరత లేకుండా రైతులను ఇబ్బంది పెట్టకుండా ఈ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని, ఈ యూరియా ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుకుంటున్నాను.
చెప్పులకు అలా చెప్పు లేక మొత్తం లైన్లో చెప్పులు పెట్టి మందు బస్తాలకు నేను ఇప్పటికి వారం రోజుల మందు బస్తాల కొరకు రోజు వచ్చుకుంటా మరిపోతున్నాను. ఇవాళ కూడా దొరుకుతాయా లేదో తెలియదు. వారం రోజుల నుంచి రోజు వచ్చుకుంటా పోవుడే.
గత ప్రభుత్వంలో కానీ ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు. ఈ పది సంవత్సరాల లోపల మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ముందు జాగ్రత్తగా వ్యవసాయ పనులు స్టార్ట్ ప్రారంభంతోనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ యూరియా కొరత లేకుండా చూడాలి. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటుర్రు, కేంద్ర ప్రభుత్వం అంటారు, కేంద్ర ప్రభుత్వం ఏమంటుర్రు, రాష్ట్ర ప్రభుత్వం అంటారు. ఏ ప్రభుత్వం అయినా కానీ రైతుకు ఇటువంటి రాజకీయాలకు లాగద్దు. రైతుకు ఈ సమస్య పరిష్కారానికి వెంటనే ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. మరి రైతులకి ఆగ్రహించి ఒకవేళ రోడ్డు మీద వస్తే పరిస్థితులు వేరైతాయి. రైతు అని తిరుగుబాటు చేసినప్పుడు ప్రభుత్వాలు కూడా కూలిపోతాయి. కాబట్టి రైతు యూరియా అనేది ఎట్టి పరిస్థితుల్లో కొరత లేకుండా ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చూసేటువంటి వాళ్ళ బాధ్యత కాబట్టి తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.